అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు మనకి హిందూ సామ్రాజ్య దినోత్సవం అంట. ఇది ఇదివరకు విన్నాను, నేను చూశాను కూడాను ఫేస్బుక్లోను, ఎప్పుడో 3 ఏళ్ల క్రితమో ఏమోను, 4 ఏళ్ల క్రితమోను, నాకు ఇవాళైతే గుర్తులేదు అసలు. ఇప్పుడు నేను ఫేస్బుక్ చూస్తుంటే కనిపించింది. నా పోస్టే మళ్ళా నాకు మెమరీగా వచ్చిందనమాట. 4 ఏళ్ల క్రితం నేను save చేసుకున్నది. అది ఇప్పుడు చదువుతుంటే మళ్ళాను మర్చిపోయాను కదా, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మంచి మాటలు మనకి సంబంధించినవి, మన దేశ సంస్కృతికి వాటికి సంబంధించినవి అన్నీని. ఎంతసేపు నేను పాత పాటలు అన్నీ షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను కదా మీ అందరితోటిని. మీరు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి మంచి విషయాలన్నీ మీరు తెలియజేస్తున్నారని చాలామంది కామెంట్స్ పెడుతుంటే నాకు చాలా ఆనందంగా అనిపించి, చదువుకునేదేదో నేను ఇలాగా వీడియో తీసుకుని నా ఛానల్లో పెట్టుకోవచ్చు కదా అని నేను ఈ ప్రయత్నాలు చేస్తున్నాను. ఈరోజు June 22, 2025. మాకిప్పుడు సాయంత్రం 5:40 అయింది. ఇంకా సూర్యభగవానుడు బాగానే ఉన్నాడు. ఇవాళ రాత్రి 9:15కి మాకుప్పుడు 9:20కి సూర్యాస్తమయం అవుతుంది. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది మా సియాటిల్లోనూ. మళ్ళా అమెరికా అంతా ఒకలా ఉండదు, ఒక్కొక్క మాది వెస్ట్ అవుతుంది, సియాటిల్ వాషింగ్టన్ స్టేట్ అనమాట. ఇవాళ హిందూ సామ్రాజ్య దినోత్సవం, జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి ఈరోజు తెలుగు తిథుల లెక్కని. ఇది నేను సేకరించిన, నేను 4 ఏళ్ల క్రితం ఫేస్బుక్లో నేను save చేసుకున్నది. ఈ వివరాలన్నీ చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. మళ్ళా మళ్ళా గుర్తు చేసుకోవటానికి నేను చదువుకుంటున్నాను. ఇప్పుడు మీకందరికీ కూడాను వినిపిస్తున్నాను. Thank you so much to all of you to encouraging me like this to do more and more videos. Thank you so much. నేను ఇప్పుడు సమ్మామిషన్ నుంచి మా అబ్బాయి ఇంట్లోంచి అమెరికాలో ఉంటున్నాము, మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను విషయంలోకి వచ్చేస్తాను. శివాజీ క్రీస్తు శకం ఫిబ్రవరి 19, 1630 సంవత్సరం వైశాఖ మాసపు శుక్లపక్ష తదినాడు పూణే జిల్లాలోని జున్నార్ పట్టణం దగ్గర గల శివనేరి కోటలో షహాజీ జిజాబాయి పుణ్యదంపతులకు జన్మించాడు శివాజీ. జిజాబాయికి సంభాజీ తర్వాత పుట్టిన కొడుకులు అందరూ మృతి చెందగా ఆమె పూజించే దేవత అయిన శివై అంటే పార్వతీమాత పేరు శివాజీకి పెట్టింది. శివయ్య అంటే పార్వతీమాత. ఛత్రపతి శివాజీ గురించి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఆయనే హిందూ సామ్రాజ్య స్థాపకులని చెప్తున్నది మనకి చరిత్ర. ఈ చరిత్రలో జరిగేవన్నీ పైన విమానాలు తిరుగుతున్నాయి, దయచేసి ఇగ్నోర్ చేసేయండి, బాగా తిరుగుతూ ఉంటాయి.
<laughs> ఇలాగా నాకు బాగుంది వెదర్ అంతాను, అందుకని ఇప్పుడు నేను మా బ్యాక్ యార్డ్లోకి వచ్చి కూర్చుని ప్రశాంతంగా ఉంది అంతా. ఎండ సూర్య భగవానుడు బాగా ఎండ మండిపోవటం లేదు, అలాగని చల్లగా లేదు, చలిగాలి కూడా లేదు. మాకు ఇవాళ చాలా బాగున్నట్టు అనమాట మా సమామిష్లో వెదరు. అందుకని ఇక్కడ కూర్చుని చేస్తున్నాను. ఇది బాగా మీకు వినిపించి విమానం గోల డిస్టర్బెన్స్గా ఉంటుందని నేను ఆపేశాను అనమాట. ఈరోజు ఛత్రపతి శివాజీ గురించి మనం తెలుసుకుంటున్నాము. భారతదేశ చరిత్రలో ఛత్రపతి శివాజీ స్థానం అసమానమైనది, అజరామరమైనది కూడా. భారతీయ సంస్కృతి అడుగంటి హిందూ ధర్మం అణగారిపోయే తరుణంలో స్వధర్మ రక్షణకై నడుము కట్టి జాతికి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసము నూరిపోసిన మహనీయుడు ఛత్రపతి శివాజీ. శివాజీకి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఛత్రపతి శివాజీ మహారాజ్కి నేను ఇది చదువుతున్నాను. హిందూ రాజ్య స్థాపనకై అహరహము పరిశ్రమించి సాఫల్యమందిన అవతార పురుషుడు శ్రీ ఛత్రపతి శివాజీ. శివాజీలో దేశభక్తి, దైవభక్తి సమ్మిళితములై మూర్తిభవించాయి. హిందూ ధర్మ రక్షకుడిగా 1674 జ్యేష్ఠమాసం శుద్ధ త్రయోదశి నాడు 1674లో, జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి అంటే ఈరోజు 2025 నేను ఇది చదువుతున్నది. హిందూ ధర్మ రక్షకుడిగా 1674 జ్యేష్ఠమాసం శుద్ధ త్రయోదశి నాడు శివాజీని ఛత్రపతిగా పట్టాభిషిక్తుడైన రోజు. శివాజీ మహారాజుని ఛత్రపతి శివాజీగా పట్టాభిషిక్తుడైన రోజంట. భారతీయులందరూ ఈ రోజున ప్రతి సంవత్సరము హిందూ సామ్రాజ్య దినోత్సవం జరుపుకుంటాం. హిందూ సామ్రాజ్య దినోత్సవం ఇది ఎంతమందికి తెలుసో నాకు డౌటే. నేను వింటున్నాను కానీ, ప్రతి ఏడు చూస్తున్నాను కానీ అస్సలు గుర్తులేదు, మర్చిపోయాను. ఇది మళ్ళీ ఈ పోస్ట్ చూస్తేనే నాకు గుర్తొచ్చింది. శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అట్లాగ అనుకోవాలి కదా మనం. శివాజీ భవానీదేవి భక్తుడు. శివాజీ తన సామ్రాజ్యంలోని అన్ని మతాలను సమానంగా చూసేవారు. కేవలం గుళ్ళు మాత్రమే కాకుండా ఎన్నో మసీదులు కూడా కట్టించాడట. సర్వమత సమానత్వం అన్నమాట. షాహాజీ పూణేలో తన జాగీరు వ్యవహారాలను తన భార్యకు అప్పగించి యువకుడైన శివాజీకి రాజనీతి వ్యవహారాలు నేర్పటానికి కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగళూరు జాగీరుకు వెళ్ళాడు. షాహాజీ అంటే శివాజీ తండ్రి కదా.
వ్యవహారాలన్నీ భార్యకి అప్పగించి, అంటే శివాజీ మహారాజు తల్లికి అప్పగించి, కొందరు ముఖ్య అనుచరులతో కలిసి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగుళూరు జాగీరుకు వెళ్ళాడు. శివాజీ తల్లి అతనికి పుట్టిన భూమిపైన ప్రజలపైన ప్రేమ కలుగునట్లు విద్యాబుద్ధులు నేర్పించిందంట జిజాబాయి. చిన్నప్పటి నుంచి భారత రామాయణ గాథలు చెప్పి వీర లక్షణాలు ములికింపచేసింది శివాజీ మనస్సులోను ఆమె తల్లి. పరమత సహనం, స్త్రీల పట్ల గౌరవం తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు మన శివాజీ మహారాజు. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతి కాలంలో శివాజీ యుద్ధతంత్రాల్లో నిష్ణాతుడయ్యాడు. సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. మొఘల్ సామ్రాజ్యాన్ని కంటి మీద కునుకు లేకుండా గడగడలాడించాడు. 17 ఏళ్ల వయసులోనేనంట. చూడండి ఎంత ధైర్య సాహసాలు కల వ్యక్తిగా తల్లి తీర్చిదిద్దింది. అందుకనే ఏదైనా చిన్నప్పటి నుంచి బీజాలు నాటాలి అని మనకి చెప్తున్నారు కదా పెద్దలు. అలాగా సాధ్యమైనంత వరకు అందరి తల్లులు కూడాను ప్రయత్నం చెయ్యాలి కదా. 17 ఏళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నట్ట. 17 ఏళ్ల వయసులో తోర్నా కోటని. మరో 3 ఏళ్లలో కొండన, రాజ్ఘట్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. శివాజీ తమ కోటలను సొంత చేసుకోవటం చూసి ఆదిల్ షా మోసపూరితంగా శివాజీ తండ్రి అయిన షాహాజీని బందీ చేశాడు. ఇవన్నీని ఇట్లాగా చరిత్రలో జరుగుతాయి కదా. తర్వాత శివాజీని బెంగళూరులో ఉన్న శివాజీ అన్న అయిన శంభాజీని పట్టుకోవటానికి 2 సైన్యాలను పంపగా అన్నదమ్ములిరువురు ఆ సైన్యాలని ఓడించి తమ తండ్రిని బంధ విముక్తుణ్ణి చేయించుకున్నారు. ఎంత ధీరోదాత్తులో అన్నదమ్ములిద్దరును, శివాజీ, శంభాజీ. అప్పుడు ఆదిల్ షా యుద్ధ భయంకరుడుగా పేరు పొందిన అఫ్జల్ ఖాన్ను శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. కక్ష సాధింపు చర్యలు కదా, రాజ్య విస్తరణ కోసం సాగే యుద్ధాలు. శివాజీ మెరుపుదాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులు తెలుసుకున్న అఫ్జల్ ఖాన్ అతన్ని ఓడించటానికి యుద్ధభూమి మాత్రమే ఏకైక మార్గమని తలచి శివాజీని రెచ్చగొట్టటానికి శివాజీ ఇష్టదైవమైన భవానీదేవి దేవాలయాన్ని కూల్చాడు.
దురదృష్టం చూడండి ఎలా ఉంటాయో కదా రాజకీయాలు. ఇది తెలిసిన శివాజీ తాను యుద్ధానికి సిద్ధంగా లేనని చర్చలకు ఆహ్వానించాడు. ప్రతాపగఢ్ కోట దగ్గర సమావేశం అవటానికి ఇద్దరూ అంగీకరించారు. అఫ్జల్ ఖాన్ ఈ సంగతి తెలుసుకుని శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి, అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి, అంటే ముందు జాగ్రత్త చర్యగా పిడిబాకు లోపల దాచుకున్నాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్ళి చర్చలు జరుపుతుండగా అబ్దుల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేసినప్పుడు ఉక్కు కవచం వల్ల శివాజీ తప్పించుకున్నాడు. ముందు ఉక్కు కవచం పెట్టుకున్న మూలంగాను శివాజీ మహారాజు పెద్ద ప్రమాదం తప్పించుకున్నారనమాట. అంతలో అడ్డు వచ్చిన అఫ్జల్ ఖాన్ సైనికాధికారులను శివాజీ సైన్యాధికారులు అడ్డుకొనగా శివాజీ తన దగ్గర ఉన్న పిడి పులి గోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వలె చీల్చి చెందాడుతాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకుని గుడారు నుండి బయటికి పారిపోతూ ఉండగా ఒకే వేటుకి శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరుకుతాడు. చూసారా? అఫ్జల్ ఖాన్ సేనని శివాజీ సేన దట్టమైన అడవుల్లో అటకాయించి మెరుపుదాడులతో మట్టి కరిపించింది. ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్ర అంతా పేరు తెచ్చుకున్నాడు. తన ధైర్య సాహసాలన్నీ ఇలాగ ప్రదర్శించి మహారాష్ట్ర అంతా పేరు తెచ్చుకున్నాడు మరాఠా యోధుడిగా. ఎవరు? మన శివాజీ మహారాజు. ఎలాగైనా శివాజీని అణచాలని బీజాపూర్ సుల్తాన్ను యుద్ధవీరులుగా పేరు తెచ్చుకున్న ఆఫ్ఘన్ పష్తూన్ సైనికులను పంపించగా, ఆఫ్ఘన్ పష్తూన్ అట పేరు, సైనికులను పంపించగా శివాజీ సేన వేల సంఖ్యలో పష్తూన్లను చంపి విజయం సాధించింది. ఇక్కడ కూడా మళ్ళా శివాజీ విజయం సాధించినట్టు. భారతదేశమంతా ఈ సంఘటనతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశమంతా వ్యాపించాయి. ఎందరో హిందూ రాజులకు శివాజీ ఆదర్శంగా నిలిచారు. june 6, 1674న రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియ రాజులందరూ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అని బిరుదును ప్రదానం చేశారు. ఇది june 6, 1674లో ఛత్రపతి మన శివాజీ మహారాజుకి ఛత్రపతిని బిరుదు వచ్చిందనమాట. కొన్నాళ్లకు 50,000 బలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్ర చేసి వెల్లూరు గింగీలను సొంతం చేసుకున్నాడు. గింగీలు అంటే తెలియదు నాకు, వెల్లూరు గింగీలు అనే ప్రాంతాల పేర్లట.
యుద్ధతంత్రాల్లో మాత్రమే కాకుండా పరిపాలనా విధానంలో కూడా శివాజీ భారతదేశ రాజుల్లో అగ్రగణ్యుడు. మంత్రిమండలి, విదేశాంగ విధానం, పటిష్టమైన గూఢచారి వ్యవస్థ ఏర్పాటు చేశారు. ప్రజల కోసమే ప్రభువు అన్న సూత్రం పాటించి ప్రజల కోసమే ప్రభువు, వ్యక్తిగత విలాసాలకు ఎటువంటి వ్యయం చేయకుండా ప్రజల సంక్షేమం కోసమే పాటుపడ్డాడు. అందుకనే ఆయన ఇన్ని వందల సంవత్సరాలుగా చరిత్రలో నిలిచిపోయారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయటం, తాను చేస్తున్న పని పట్ల అంకితభావం, మచ్చలేని వ్యక్తిత్వం ఆయన అనుచరులకు, ప్రజలకు ఆదర్శంగా నిలిచాయి. భారతదేశాన్ని ఎందరో రాజులు ఏలినప్పటికీ ఈ లక్షణాలే శివాజీ మహారాజుని గొప్ప రాజుగా చేశాయి. 27 ఏళ్ల పాటు మొత్తం 272 యుద్ధాల్లో గడిపి హిందూ రాజులకు ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన ఛత్రపతి శివాజీ 3 వారాలు తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ 3, 1680 మధ్యాహ్నం 12 గంటలకు రాయగఢ్ కోటలో మరణించారు. ఏప్రిల్ 3, 1680 నట. కేవలం 3 వారాలు తీవ్ర జ్వరంతో బాధపడి అంతే. మరణించే నాటికి 300 కోటలు శివాజీ అధీనంలో ఉండేవి. కొండలపైన ఉన్నత సాంకేతిక విలువలతో దుర్భేద్యమైన కోటలను నిర్మింపచేయటంలో శివాజీ ప్రపంచ ఖ్యాతి పొందారు. నాసిక్ నుండి మద్రాసు దగ్గర ఉన్న జింగీ వరకు 1200 కిలోమీటర్ల మధ్య ఈ 300 కోటలు నిర్మించబడ్డాయి. శివాజీ పెద్ద కొడుకైన శంభాజీ తర్వాత రాజ్యాన్ని చేపట్టి మొఘలులను సమర్థవంతంగా ఎదుర్కొని పరిపాలించాడు. ప్రియ స్నేహితులారా, శ్రేయోభిలాషులారా, ఇలాంటి వీరపురుషుల వీరోచిత గాథలు మీ ఇంట్లో ఉన్న పిల్లలకి, బయట పిల్లలకి కూడా కొద్ది సమయం కేటాయించి చెప్పవలసిందిగా నా మనవి. ఇది రాసిన వారెవరో ఇలాగా కోరుతున్నారు. ఇది మనందరికీ కూడా వర్తిస్తుంది కదా ఈ మాట. మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి ఇంకా మన చుట్టూ ఉన్న బయట పిల్లలందరికీ కూడాను చెప్పాల్సిన బాధ్యత ఉంది. మన చిన్నప్పటి నుంచి కూడా శివాజీ పాఠాలు అందరం కూడా చదువుకున్నాం, చిన్నప్పుడే చదువుకున్నాము. కేవలం జిజియాబాయి అని శివాజీ తల్లి, తర్వాత భవానీమాత శివాజీకి ఖడ్గాన్ని ప్రసాదించిందని ఇవన్నీ చిన్నప్పుడే తెలుసు కదా మనకి. అంతటి ధీరోదాత్త మహారాజు చరిత్ర మనం ఇప్పుడు కొంత తెలుసుకున్నామన్నమాట. నేను తెలుసుకున్నది నేను ఇప్పుడు మీకు తెలియచేయటానికి ఇలాగా ఈ వీడియో ద్వారా ప్రయత్నం చేశాను. ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి అనేసరికి నాకు అవునా, ఇవన్నీ మర్చిపోయాను కదా, చూస్తాను ప్రతి ఏడును. ఇవన్నీ నేను save చేసుకుంటున్నాను, కానీ ఏమీ గుర్తుండదు. ఎక్కువ ఇప్పుడు భక్తికి సంబంధించిన దాంట్లోనే ఎక్కువ నేను కాలం గడుపుతున్న మూలంగాను ఈ లలిత సహస్రనామని, కంచి పరమాచార్య కథలు ఇవే మొత్తం నాకు ఎక్కువ. ఇవాళ మన హిందూ సామ్రాజ్య దినోత్సవం అని చదివాను కాబట్టి నేను పట్టుచీర కట్టుకుని ఇట్లాగా కూర్చున్నాను అనమాట. ఇవాళ పట్టుచీర కట్టుకోవాలని అనిపించింది చానాళ్ళకి. శివాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. అందరం కూడా మనం తెలుసుకుని మనకి చేతనైనంత మనం ఏం చేయగలము అన్నది మన నిజ జీవితాల్లో మనం ఆచరించి చూపించుకుంటే అంతే చాలు కదా. మనం సమాజానికి చేసినట్టే. ఏదైనా సేవ పరివర్తన ఎక్కడ ప్రారంభమవుతుంది? ముందు మన ఇంట్లోనూ మనతోనే మొదలవుతుంది. ఆ తర్వాతే మనల్ని చూసి ఎవరు నేర్చుకుంటారు, ఎవరు ఫాలో అవుతారు అన్నది ఆధారపడి ఉంటుంది. నేనైతే బాగా మన సంస్కృతి సాంప్రదాయాలని బాగా నమ్ముతాను. నా జీవితం అలాగా ఏ ఆటంకాలు లేకుండా ఇప్పటి వరకు గడిచిపోతుంది. అది సంతోషమైన విషయం ఏంటంటే, నాకు అన్నీ మనవే పాటించాలని, మన తెలుగు భాష అంటే ఇష్టం. కాకపోతే ఇక్కడ ఈ అమెరికాలో ఉండిపోవటంతో ఇంచుమించుగా అంటే 22 ఏళ్ళు పూర్తయిపోయింది మొన్న ఈ ఏడాది ఫిబ్రవరి 21కి. తిరిగిన నాళ్ళు తిరిగాము, ఇక్కడ స్థిరపడిపోవటం, మళ్ళీ ఇప్పుడు India కి వెళ్ళి కొన్నాళ్ళు ఉండి వస్తాము అట్లాగని అనుకుంటున్నాము. ఏం జరుగుతుందో అంతా ఆ సర్వాంతర్యామి ఇచ్చ ప్రకారమే జరుగుతుంది, ఏది మన చేతుల్లో ఉండదు. ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి సందర్భంగా అందరూ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలంటే ఇష్టం ఉన్నవారు ఎవరి సాంప్రదాయాలని వాళ్ళు పాటిస్తే బాగుంటుంది, జీవితాలు ప్రశాంతంగా గడుస్తాయి. సమరస భావంతో సామరస్యంతో సమాజంలోనూ ముందు ఇంట్లోనూ అట్లాగా మొదలు పెడితే గనుక అందరి జీవితాలు ప్రశాంతంగా గడిచిపోతాయని ఇది నా అభిప్రాయం. Thank you so much to all of my viewers. Thank you.